నాన్న, ఈరోజు Mother Teresa College degree final year students, BCAI పిల్లలంతా ఇలాంటి పిల్లలకు సేవ చేయాలనే ఆలోచనతో వాళ్ళ స్కూల్లో టీచర్స్ మోటివేషన్తో పిల్లలు ముందుకొచ్చి, ఇలాంటి స్కూల్ ఒకటి ఉంది, మనం ఇక్కడ అన్నదానం చేస్తే మనం కొంతమందికి హెల్ప్ చేసినట్లు అవుతుంది. ఎక్కడెక్కడో ఏదేదో ప్రోగ్రామ్ చేసుకుంటాం, ఎంజాయ్ చేస్తాం, అది కాదు మన లైఫ్. ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలని ముందుకు వచ్చిన వీళ్ళందరికీ ఒకసారి thanks చెప్తూ కృతజ్ఞతలు చెప్పండి నాయన. సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఏ దేవా.
వాళ్ళు అదిమేస్తుంటారు.